డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రసిద్ధి పుణ్యక్షేత్రం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో దివ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వేద మంత్రోచ్చరణల మధ్య నిర్వహించిన ఈ మహత్కార్యం భక్తులను పరవశింపజేసింది. అశేష భక్తజన సందోహం మధ్య ఆధ్యాత్మిక ఉత్సాహంతో వేడుక అంబరాన్ని తాకింది. అర్ధరాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాలకు స్వర్ణకాంతులతో శ్రీదేవి భూదేవులతో కలిసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం నమో నారసింహ నామస్మరణలతో మారుమోగింది. Panchamukhanjaneya Seva, Garudavahana Seva, Edurkolu లాంటి ప్రత్యేక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. Swarna ఆభరణాలతో అలంకరించిన ఉత్సవమూర్తులను ప్రధాన ఆలయం నుంచి తీసుకొచ్చి పరిమళ భరిత పుష్పాలతో సుందరంగా అలంకరించిన వేదికపై కొలువుదీరారు. అర్చకులు శ్రీవా శ్రీనివాస కిరణ్ ఆధ్వర్యంలో వైదిక బృందం పరిణయ ఘట్టాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ముత్యాల తలంబ్రాలను స్వామివారికి సమర్పించారు. ఈ దివ్య కళ్యాణాన్ని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.